ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. ఆచార్యదేవేభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ గాయత్రి పరంబికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలయిక, వాటి ప్రభావం అంతా కూడా, నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా 2026 సంవత్సర ఫలితాల్లో భాగంగా, ప్రధానంగా 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు, బృహస్పతి, శుభగ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి, ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి. ప్రధానంగా గృహయోగము మరియు భూ సంపద, స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు, ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది, ఏ రాశి వాళ్ళకంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయని విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది. ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. బృహస్పతి యొక్క అనుగ్రహం, శుక్రుడి యొక్క అనుగ్రహం, వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా, సంయోగం అంతా కూడా ఏ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, ఏప్రిల్ 14 తర్వాత వక్రగతి పొందుతుంటారు. కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో జూన్ 14 దాకా మిథున రాశిలో సంచారం చేస్తుంటారు. జూన్ 14 తర్వాత కర్కాటక రాశిలో అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోగకరంగా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి వివిధ రాశుల వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి 10వ తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు, అంగారకుడు, బుధుడు అంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి బుధాదిత్య యోగంతో బుధుడు శుక్రుడు కలియకతోటి అంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి 15వ తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది. ప్రతి 30 రోజులకు ఒకసారి సూర్యగ్రహం అంతా కూడా మారుతూ ఉంటుంది. వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు. వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు. వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ఏప్రిల్ 14 నుంచి ఈ యొక్క రాహుకేతులంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఏ వ్యాపారస్తులకంతా కూడా యోగకరంగా ఉంది. ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి, ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి, ధనలాభాలు సిద్ధించడానికి, వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి, ఆర్థికంగా అభివృద్ధి కలిగి రావడానికి మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టేశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. గోచార చక్రవశాత్తు చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది. దానికి పరిహారం చేసుకుంటే ఇంకా యోగకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. జగన్మాత అనుగ్రహం వల్ల, ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి, ధనలాభాలు, అదృశ్య యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆఖరిలో చెప్తాము. మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే కనుక అత్యంత రాజయోగం సిద్ధించడానికి, విపరీత రాజయోగం, ధనప్రాప్తి, అదృశ్యయోగం, మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో మార్పు, స్థానచలనం, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషరాశి జాతకులకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా బృహస్పతి శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల ధనాదాయం పెరగడానికి ఎటువంటి ఆస్కారం ఉంటుంది, ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉంది విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషరాశి జాతకుల్లో ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా వ్యయ స్థానంలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది. అది ప్రధానంగా చూసుకుంటే మీకు ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ప్రథమ దశలో అంతా కూడా ఉంది అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే వ్యయస్థానంలో శనీశ్వరుడు సంచారం అంతా కూడా మీకు శ్రమతో కూడిన సంపాదన ఇస్తూ ఉంటాడు. కర్మఫలదాతను శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా మీకు దుష్కర్మలు చేసి ఉంటే కనుక పూర్వజన్మలో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, పాపకర్మలు అంటారు, తెలిసి కానీ తెలియకుండా కానీ ఆ కర్మల్ని అనుభవించే విధంగా చేస్తూ ఉంటారు. దానికి ఏంటిదంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని చెప్పేసి అంటారు. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు కర్మఫలదాత కావున మీకంతా కూడా శనీశ్వరుడు అనుగ్రహం కోసం అత్యంత అనుకూలంగా ఉండాలంటే కనుక శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం, ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఎప్పుడైతే శని త్రయోదశి రోజు వస్తుందో మీకంతా కూడా తిలదానం చేయడం, తైలాభిషేకం చేయించడం, తిల హోమాన్ని ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది. అత్యంత అనుకూలంగా శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తే కనుక జాతకరీత్యా సకల గ్రహ దోషాల నివారణ అవుతుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా ప్రతినిత్యం కూడా అష్టమి, నవమి, పౌర్ణమి లేదా అమావాస్య, దశమి తిథుల్లో అంతా కూడా ప్రదోషకాలంలో అభిషేకం చేయించడం, కూష్మాండ దీపాన్ని కాలభైరవ స్వామి దేవాలయంలో మరియు అమ్మవారి దేవాలయంలో, గ్రామదేవత దేవాలయంలో కానీ, మహాకాళి దేవాలయంలో కానీ, దుర్గామాత దేవాలయంలో కానీ ప్రతినిత్యం కూడా శుక్రవారం పూట, గురువారం పూట, శనివారం పూట ఈ దీపారాధన చేస్తూ ఉండాలి. తద్వారా మీకు గోచారరీత్యా ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా తగ్గుతుంది. తద్వారా మీకంతా కూడా అధిక రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడు, బృహస్పతి, అంగారకుడు అనుగ్రహం వల్ల సూర్య భగవానుడు అనుగ్రహం వల్ల మరియు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం చేసినప్పుడు జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. మే నుంచి నవంబర్ దాకా మీకంతా కూడా అధిక రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకంతా కూడా 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఆక్వా బిజినెస్ చేసిన వాళ్ళు మరియు మత్స్యకారులకు కానీ, మరియు భూసంపద కోసం ఎవరైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నా కానీ, రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు, మే నుంచి ఆగస్ట్ దాకా సంపూర్ణమైన ఐశ్వర్య యోగము, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి, పట్టిందల్లా బంగారం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు మనకి జూన్ 14 తర్వాత మీకంతా బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం చేసినప్పుడు మీకంతా కూడా నూతన ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక అధిక రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకు ఎప్పుడైతే కనుక అన్యోన్యమైన ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా ప్రతి విషయాన్ని మీరంతా కూడా ఎటువంటి రహస్యాలు లేకుండా పెద్దవాళ్ళతో చర్చించి వ్యాపారంలో అభివృద్ధి చేసుకుంటే కనుక పెద్దవాళ్ళ ఆశీర్వాదం వల్ల ధనధాన్యాది ఐశ్వర్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఏ విషయాన్ని కూడా దాపరికం లేకుండా ఉన్న విషయాన్ని అంత ఎటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా దాపరికం లేకుండా ఇంట్లో పెద్దవాళ్లతోటి, మీ తల్లిదండ్రులతో కానీ, మీ యొక్క శ్రేయోభిలాషులతో కానీ, ప్రధానంగా మిత్రులతో కానీ చర్చించి దానికి పరిష్కారం తెలుసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైనా మూడో వ్యక్తికి మీరు ఈ యొక్క కష్టాన్ని కానీ ఆ ప్రాబ్లం కానీ షేర్ చేస్తే మీకు కొంచెం తక్కువ చేసి మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. మీ యొక్క కీర్తి భంగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి తప్పులు చేయకుండా ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన చేయండి. ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. ఆంజనేయ స్వామి వారికి సింధూర అభిషేకాన్ని కనకరం చేయండి. గోమాతకంతా కూడా సేవ చేయండి. అన్నదానం చేస్తే కనుక అత్యంత అనుకూలంగా గౌరవ మర్యాదలు పెరగడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీరు మేషరాశి జాతకులు ప్రధానంగా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించడం, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రీతికరంగా కళ్యాణం చేయించడం వల్ల వివాహాది శుభకార్యాలు ఈ సంవత్సరం అంతా కూడా జూన్ 14 తర్వాత బృహస్పతి అనుగ్రహం వల్ల, శుక్రుడి అనుగ్రహం వల్ల ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి, మంచి శుభవార్త అంతా కూడా వినడానికి, గృహయోగం సిద్ధించడానికి ఈ సంవత్సరం అంతా కూడా అత్యంత అనుకూలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మీకు రాబడి పెరగడానికి, వ్యాపారంలో రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకి, ఏ ఏ రంగంలో వారికి ప్రాముఖ్యత పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మీకు మంచి ఆఫర్స్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవికి తామర పొరతోటి, తులసిమాలతోటి మరియు ప్రధానంగా చూసుకుంటే మారేడు దళాలతోటి విశేషమైన అర్చన విధానం అంతా కూడా సహస్రనామాలతోటి అమ్మవారి దేవాలయంలో తరచుగా చేసుకుంటూ ఉండడం, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది. మీరంతా కూడా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. గురుకటాక్షం వల్ల సకల కార్యసిద్ధి కలుగుతుంది. శ్రీమాత్రే.
2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే గనక రాజయోగం సిద్ధిస్తుంది. 5 గ్రహాలు 6 గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ 14 తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ధనుసు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం, విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యారాశి జాతకులకు కూడా మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మిథున రాశి జాతకులకంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున మీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం సిద్ధిస్తున్నాయి. ఈ గ్రహాలకి ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా 5 రాశులకి, ప్రధానంగా 5, 6 రాశులకి మిథున రాశి, ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజయోగం అంతా కూడా జూన్ 14వ తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి, కర్కాటక రాశి, తర్వాత కన్యా రాశి, తర్వాత ఇక్కడ చూసుకుంటే తులారాశి జాతకులకు కానీ, ధనుసు రాశి జాతకులకు కానీ, ప్రధానంగా మకర రాశి జాతకులు కానీ, కుంభరాశి జాతకులు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, రాహుకి, సూర్య భగవానుడికి, అన్ని గ్రహాలకి ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి. కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళు జపము, హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ఆ గ్రహాలే ప్రీతికరంగా దానాలంతా కూడా చేసుకోవడం వల్ల, వేద బ్రాహ్మణత్వంతో మూలవంత సహితంగా యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల, విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. విశేషమైన ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహాది కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వంశాభివృద్ధి కలుగుతుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి. ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. సుబ్రహ్మణ్య కవచాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించండి.